ఫస్ట్ న్యూ ఇయర్కి బయటికి పోదాం. బయటికి పోయిన దగ్గర ఒక్క ఒక్క దగ్గర ఒక రూపాయలు లేదు.
గల్లనా నువ్వు చూసినావా? ఏడ చూపి చూపి ఏడ చూసిండు ఏడ చూసిండు?
ఏ దొంగ దొంగ వచ్చాడే అన్ని దోచుకుపోతాడే.
తీసుకో తీసుకో. భయపడుద్ది భయపడుద్ది. Two three.
ఎవరు వాళ్ళ కొట్టిరు?
ఇగో ఈడే.
ఏంటి నా ఫోన్?
అరే మీ ఫోన్ కూడా
జారుకో జారుకో జారుకోవాలే.
కడుపు నొప్పి లేస్తున్నాను వండుకున్నాడు, వచ్చే వరకు వలగొట్టి నాయనే.
న్యూ ఇయర్ కి పైసలు జైరా.
మా పేరేస్తున్నావు. నా మీద ఎందుకు వేస్తున్నావు?
ఏంది మరి?
మరి
ఆయన ఏంది రాసుకుంటాడు?
చూడు ఎన్ని పైసలు జమ ఎట్లా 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 పెట్టుకున్నాడు చూడు.
అరే పోతున్నాడు.
So welcome back to Pareshan Irfan. So video వచ్చేసి ఏంటంటే ఈ రోజు అయితే అరే చెప్పు మామ.
చెప్పు మామ.
నాకు ఫుల్ జ్వరం వచ్చింది కదబ్బా, నాతో అయితే లేదు.
అవి అర్థమవుతుంది చూస్తే.
నేను ఏం చేస్తా అంటే లోపల ఇంట్లో గల్లుంది, Irfan అని విలువురి పిలిచారే మామ న్యూ ఇయర్కి పైసలు అది ఇది అని చెప్పి ఆయనకి జర్ర బబాయించుర్రి. ఆయన జర్ర జోష్లో పెంచింది అనుకో కొట్టేస్తాడు. మా అమ్మ ఎప్పటిచో వేసుకుంది పైసలు అన్ని, ఆ చిల్లర అన్ని చిల్లర పైసలు ఉంటాయి.
చిల్లర పైసలు అన్ని,
అది ఎంతనో ఏమో మనకు తెలియదు. అది అది రమ్మని అంతడు వాళ్ళ కొట్టించేసేది. నేను లేచి ఫుల్ టైం పాస్ చేసేస్తా, ఫుల్ సీరియస్ అవుతాను మీద నిజంగా నమ్ముతాడు.
వీడియో అయితే చూడండి మీరు, ఇచ్చి పడేస్తాం ఖాళీ వాడిని అయితే నమ్మిస్తాం. మరే Babbu వచ్చిన తర్వాత ఏం చేసాం తెలుసా, వాడిని నమ్మిస్తాం. అరే ఇగో పైసలు మనకైతే న్యూ ఇయర్కి అయితే పైసలు లేవురా భయ్, ఎట్లనో ఒకట్లా సెట్ చేసుకోవాలి, గల్ల గురికి పట్టుకు వెళ్దామని చెప్పేద్దాం. చెప్పాడు అని చెప్తే చెప్తా చేయడాడు. సరే right.
Twenty minutes later.
Hi మామి.
రే రే మన Gangu మామ గాడైతే వండుకుడు, మనం ఒక చిన్న మంచి ప్లాన్ చెప్తే ఇక్కడ లోపల రా, ఇక్కడ లోపల చెప్తా వాడు వండుకుడు. ఏం చేద్దాం తెలుసా?
అరే మనము ఏం చేద్దాం?
అరే
ఇగో నేను చెప్పేది నాన్న, ఫస్ట్ న్యూ ఇయర్కి బయటికి పోదాం. బయటికి పోయిన దగ్గర ఒక ఒక్కొక్క దగ్గర ఒక రూపాయలు లేదు.
ఎన్ని ఉన్నాయిరా మరి నీకు? ఎన్ని పైసలు ఉన్నాయి?
వంద రూపాయలు.
వంద రూపాయలు సరిపోతాయారా భయ్?
వంద రూపాయలు. అరే బీరా బాటిల్ వస్తాయి పెట్టి వంద రూపాయలు.
ఏంటి సరిపోదు? ఒక మంచి ప్లాన్ చెప్తే చేస్తావారా?
ఇగో ఏం చేసాం, వండుకొని ఉన్నాడు.
ఇప్పుడు గంగాడి ఇంట్లో వండుకోను కదా, అంత పెద్ద అరే నేను మాట్లాడుతూ నువ్వు అన్న మాట్లాడను.
ఆ చెప్తున్నా చెప్తున్నా,
ఇగో Gangu మామగాడు వండుకోండు కదా, ఆ లొల్లి పెట్టకు. మంచిగా వాళ్ళ వాళ్ళ మమ్మీ దాపెట్టుకున్న ఒక గుండి ఉంది, దాన్ని ఏమంటారా, గల్లు ఉంది, గల్ల వలగొట్టేద్దాం, పైసలు తీసుకొని ముగ్గురం కలిసి న్యూ ఇయర్కి మంచిగా ఎంజాయ్ చేద్దాం రా.
గల్లా గల్లపేట. ఒరే
సూపర్ మచ్చి అంటే సూపర్ మచ్చి.
ఓకేనా?
అన్నా, అరే మామ అట్లేస్తే మస్తు పైసలు
చెప్పు, అందరం కలిసి చేస్తున్నామని చెప్పు. వీడు అరే వీడు
అందరం కలిసి చేస్తున్నాం చూడు నువ్వు గైస్.
వస్తాయిలే.
చూడు, మళ్ళీ మా పేరు చెప్పొద్దు మరి, అందరం కలిసి చేస్తున్నామని చెప్పాలి.
మస్తు పైసలు వస్తాయి అట్లా వేస్తే, మస్తు పైసలు వస్తాయి కదా.
మస్తు పైసలు వస్తాయిరా భయ్.
నేను తీసుకుంటా.
అరే నాకు కూడా కావాలరా భయ్.
సరే అరే సరే
మీకే నాకే
అందరికి ముగ్గురికి సరే
సరే అన్న. ఇగో అరే నువ్వేదో వాళ్ళ మరి గల్లా గిల్లా నేను ఇగో అన్ని చూపిస్తా, ఏడునే ఏముంది అని చెప్పేసి.
అన్నీ చూపిస్తాం నీకు, సరేనా? చూద్దా. అరే ఏడబెట్టిర్రా చూడు, గిన్నెలు ఇంట్లో ఉంటా, ఇక్కడ పెట్టిరాం చూడు,
ఏడుంటే గల్లా ఈడుందో ఆడుందో ఏడుందో తెలియదు.
అరే అన్న ఉంది, అన్న ఉంది, అన్న ఉంది.
ఏడ పెడతారా గల్లనా? నువ్వు చూసినావా?
ఏడు చూపి
ఏడ చూపి చూపి.
ఏడుందిరా, ఈడెట్లా చూసిండు.
అరే ఏడ చూసిండు రా, ఏడ చూసిండు
ఏ దొంగ దొంగ వచ్చాడే అన్నీ దోచుకుపోతాడే.
గల్ల చూపి చూపి. అరే ఏడ పెట్టారా?
అరే పిచ్చోడా ఈడుండదు, ఈడుంటుంది నేను చూపిస్తా.
లోపల దాపెడతారు, ఇక్కడ అందరు వస్తారు కదా, ఎత్తుకోతారని లోపల దాపెడతారా?
ఇగో ఇగో
అరే తీసుకో తీసుకో
గట్టిగా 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 గట్టిగా.
గట్టిగా.
అరే అరే లేపు.
ఆగు ఒక్క నిమిషం.
వాడు అనుకుంటా చూసినా మేలుకుంటా చూడు. అనుకుంటా ఆడుకుంటాడు,
వండుకున్నా
పట్టుకుని
ఆడుకుంటా ఆడుకుంటా.
అరే పట్టుకురా, అరే నువ్వు పట్టుకుని.
అరే మామ వాడు వండుకుంటే చూడు, అరే సౌండ్ వస్తుందిరా వాళ్ళు.
అరే చూడు, అరే సౌండ్ ఏం కాదు, లేచినాక ఏం కాదురా భయ్, చూసుకుందాం.
అరే ఇగో, అరే వాని గుట్టంగా యాభై రూపాయలు ఇస్తామని చెప్దాం రా భయ్.
ఇగో ఫస్ట్ టైం
ఇక్కడ ఇక్కడ ఇక్కడ
ఏమవుతుంది ఏందన్నా ఫస్ట్ ఫాలో కూడదు.
ఆవురా భయ్, వన్ టూ త్రీ అనగానే వాళ్ళు కొట్టరా భయ్. లేపురా మీదికి లేపి ఆయనకి లేపు పట్టుకో.
లెబ్బిటే లెబ్బిటే. అవును నేనైతే సార్, నేను కూడా ప్లీజ్ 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 ప్లీజ్.
అరే అందరు సరే సరే రెడీ, కాలు దూరం పెట్ట.
కాలు దూరం పెట్టరా బిడ్డ.
రెడీ రెడీ, ఇక్కడ చూడు ఇక్కడ చూడు.
వస్తుంది.
అది నేను కాదు
అరే వాడు
అరే నువ్వు కూడా.
భయమేస్తుంది.
భయపడుతూ భయపడుద్ది. నీ పైసలు వద్దామమ్మా మరి మరి తా మరి నువ్వు
కావాలి పడేసాయి.
అరే అరే
అందరు కలిసి పడేయాలి రా భయ్, అందరికి పైసలు ఇక్కడ ఇడిగ్దా ఇడిగ్దా.
ఇట్రా ఇట్రా, అటు అటు నువ్వు ఎందుకన్నా అటు ఇగో అయితే కాలు దూరం పెట్టు.
రెడీ వన్ టూ త్రీ, కాలు దూరం పెట్టు. Ready one two three.
అరే ఏంద్రా ఇది?
పిచ్చోను ఆరా
అరే
ఓరు వల్ల కొట్టిరు?
ఇగో ఈడే.
ఏ Babbu గా వీడు వీడు మెల్ల Irfan గాడు.
అరే అన్నీ ఎందుకు ఇట్లాంటి లెక్కలు చేస్తారు నాకు అర్థం కాదు.
ఎందుకు రాబోయ్?
అరే నేను కాదు, వాడు Babbu గారు.
అరే
అరే చిన్న ఎప్పటి నుంచో పెట్టుకున్నా పైసలు Irfan అవి.
అబద్ధాలు చెప్పొద్దురా Irfan, మా మీద చేస్తావేంద్రా? ముస్లిం చేయరా భయ్.
అరే ఎవరు చేసిరు అంతా?
వాడేరా భయ్.
నేను కాదు ప్లాన్.
అరే ఈడైనా మేము చేస్తామా నా అవన్నీ?
లో పైసలు లొక్క గ్లో.
పైసలు దొక్కుతున్నావు అన్ని అన్ని
ఇక్కడ రా, ఇక్కడ రా. అబద్ధాలు ఏం చెప్తావురా? పలగొట్టింది నీవే కాదురా, వీడియో ఉంటుందిగా.
నా నేటి చేసేదే, నా నేటి చేసేదే మామ ఏటి చేసేదే.
Irfan గాడే.
ఆడే చేసి పిచ్చి లెక్కలు అన్నీ.
అరే మేము గివేది చేస్తాం ఆరా, ఇంతగానో ఉండాలిరా భయ్ నీకు.
అరే అది ఎప్పటికైనా పెట్టుకున్నా గల్లే Irfan, ఎట్లా చేస్తావు అది?
వీళ్ళనే.
అరే మేము కాదురా భయ్.
అరే ఈడైనా మేము అన్న బదలాడుతాం రా నువ్వు మెల్ల మళ్ళా మెల్లగా.
ఇట్లా కాదు,
అరే నువ్వేనా బాయ్, నువ్వే అన్ని చేసింది.
చూసావా, వాడే ఒక దగ్గర చేసుకుంటాడు, వాడు తీసుకుపోదామని న్యూ ఇయర్కి పైసలు లేవంట అంత, అందుకే
అరే అన్నీ
ఇట్లా చేస్తావా Irfan చెప్పు.
ఇట్లా చేసిండు.
నేను చిన్నప్పటికే పెట్టుకుంటే పైసలు అవి అవి నా కూడా కాదు, మా అమ్మాయి పైసలు అవన్నీ. అరే మనం ఉంటే తెలివి లేకుండా చేస్తావు ఏంది Irfan నువ్వు?
అరే నేను కదా బాయ్ చెప్పిన అర్థమైతలే.
అమ్మాయి ఎవరు చేసిర్రు ఇది?
అరే ఆడే చేస్తాం మేము చేస్తామా ఈ తెలుగు లేని పనులన్నీ?
అరే Babbu నువ్వు అబద్ధం ఆడకురా.
అవో చూడు మెల్లమెల్లంటే అబద్ధాలు ఆడకని అంటున్నా.
మళ్ళీ మా పేరు
నేను బయటకు వెళ్ళి వచ్చిన,
ఏ లేవురా రే.
బయటికి వెళ్ళి వచ్చి నువ్వే తీసుకొచ్చావా పోయి.
నాకేమో ఒంట్లో బాగాలేదు, మీరేమో ఇట్లా చేస్తారు.
అరే చెప్పింది అర్థం చేసుకోరా భయ్, ఆడే వచ్చిండు, ఆడే తీసుకుండు, మెల్లగా వచ్చిండు, న్యూ ఇయర్కి పైసలు లేదన్నాడు, తీసుకొని వచ్చిండు కదా. అరే ఇట్లా చెయ్యొద్దురా, ఇక్కడ రారా భయ్, వాడు ఎన్న చిన్న ఉన్నప్పటి నుంచి
అరే మా అమ్మకు ఫోన్ చేయి, మా అమ్మకు ఫోన్ చేయి, ఫోన్ చేయి, ఫోన్ చేయి నువ్వు మా అమ్మకు ఫోన్ చేయి.
ఇక్కడ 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 రారా భయ్, అయిపోయింది ఇక్కడ రా.
నా ఫోన్ ఏది? నా ఫోన్ ఏది? ఏది ఫోన్ ఏది? నా ఫోన్ ఏదిరా అయ్యా? ఏంటి నా ఫోన్?
అరే మీ మమ్మీ ఫోన్ కూడా హ్యాంగ్ ఉన్నా.
నేను బయటకు పోతా.
జారుకో జారుకో జారుకోవాలే.
అరే మనం తీయాలా, మనకేం భయం రా భయ్, Babbu గాడు తీసి వాళ్ళ అమ్మ వచ్చినాక చెప్పుదాం సరేనా? ఆ మరి ఎవరు తీసిండ్రా భయ్?
హలో అమ్మా,
నువ్వే.
నువ్వే. అరే భయం ఏం లేదురా భయ్, ఎవరికైనా చెప్పుకోరా.
ఇగో Irfan ఇంట్లోకి వచ్చిండు, నీ చిన్నప్పటికి ఉన్న గల వలగొట్టిండు. రా.
Irfan గాడు కాదురా భయ్ అంటే నువ్వు మళ్ళీ Irfan గాడు అంటావు.
అవసరమా కట్టపారా అన్ని పోరంతో
ఏడునో కిందున్నా, కిందున్నావా? రా.
ఎవరు దాచుకున్నాడు ఎందుకు రా భయ్? మనం ఎందుకు భయపడదాం చెప్పు, ఎందుకు దాచుకుంటావు, ఎందుకు భయపడుతున్నావు?
ఎందుకు ఎందుకనే మరి దాచుకుంటా అంటాడు మరి.
ఎవడు నువ్వు అలగొట్టావు, మళ్ళీ ఏమన్నా అనగలదా అని.
నేనేమనకంటప్పా, ఇక మా అమ్మ వచ్చినాక మాట్లాడుకుంటది. ఎందుకంటే నువ్వు ఎంత మంచి గల్ల, మీరు అంత పెద్ద గల్ల ఎట్లా వలగొడుతావు?
అరే ఆడన్న బద్దలు ఆడుతున్నా, నా మీద వేస్తుండు మెల్లగా ఆడవాళ్ళ కొట్టే.
భయపడతారే.
వాడు చేయలేడు కాబట్టి భయం లేదు వానికి.
అన్న అవే నేర్పియానికి పోరంతో వాళ్ళ కొట్టించి మళ్ళా మళ్ళీ మెల్లగా కాల్చుకొని చేసుకుంటే
బాగా నువ్వు అవు నువ్వు లేవు మరి. అవు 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 తెలుసు.
మా అమ్మ వచ్చినాక తెలుస్తుంది ఏందో కథ.
చెప్పుకోండి, భయం చెప్పుకోండి,
అవి వచ్చి డోర్ది డోర్ది
ఏమో నాకు తెలియదు.
భయపడకండి, భయపడకండి, నువ్వు అస్సలు భయపడ. Babbu అని పేరుతో
జరు
చెప్పుకో.
చెప్పుకోండి. ఎవరు
ఏందిరా ఇదంతా?
గల్లవాళ్ళ కొట్టిండవో Irfan.
ఎవడు అడుగు. ఏ కాదురా బాయ్ చెప్పు.
హలో Babbu గారే.
ఎంత పని చేస్తివిరో యములడ రాజన్న.
అబద్ధాలు ఆడకురా. నువ్వు కాలిపి తన్నులుంటో చెప్తున్నా. నేనా నేనా మీ ఇద్దరు చేసి మళ్ళీ నా మీద వేస్తుర్రు అన్న.
అవును
నేను అప్పటికి నేను లేపుతా లేపుతాను కూడా వద్దన్నారు అన్న.
ఏం నాటకాలు చేస్తారు మీరు ఇంటికి వచ్చి?
అగో
ఇదన్నీ ఎందుకు ఇట్లా చేస్తారు మీరు?
అంటే నేను చేస్తానా
నేను పైసా పైసలు అన్ని సంపాదించుకొని పెట్టుకుంటే మీరు ఇట్లా ఏమైనా
మొన్ననేమో టీవీ వల్ల కొట్టిండు.
ఎవరు చేసిర్రు?
నాటకాలు చేస్తారు ఏమన్నా? ఆడ చేసి నీడు చేసిన నాకు చెప్పకండి. మీరు గల్లెందు వల్ల పట్టు ఫస్ట్.
అంటే నేను కాదంటే నమ్ముతారా అంటే నేను చేసిన అంటే ఆడ ఆడే చేసిండు.
Babbu గాడు కొట్టిండు.
వానికి ఏం పట్టింది కానీ అంత డబ్బా ఎడకలు
వాడే
అరే ఆడే చేసిండు అంటే ఆడికి తెచ్చి నేను చేసిన ఏదో తెచ్చి ఆయన వేయించిండు
తీసారు? అట్లా మూల పెట్టింది తెచ్చి మళ్ళీ పట్టిరు వేస్ట్గా.
అరే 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 అబద్ధాలు చెప్పాకరా.
ఆయనతోని. నువ్వు అబద్ధాలు ఆడకు, ఆ పోరంతో నన్ను అబద్ధాలు ఆడిపించుకుంటా.
అవునవును అబద్ధాలు చెప్తున్నాం ఇక నువ్వే. అరే నీ ఫస్ట్ ఏం చెప్పింది చెప్పురా బాయ్, చెప్పు.
ఏంద్రా ఇదంతా? నువ్వు ఎట్లా రానిస్తావు ఇవన్నీ? ఇట్లా ఇట్లా ఎట్లా చేస్తావు అన్ని?
నాకు నాకు కడుపు నొప్పి లేస్తున్నాను వండుకున్నాడు. వచ్చే వరకు వల కొట్టిండు ఆయనే.
Babbu గారే.
ఎప్పటి నుంచి జమ చేస్తున్నా తెలుసా నీకు?
అరే
ఎప్పటి నుంచి జమ చేస్తున్నా తెలుసా నీకు? నేనా
ఆయననే
ఎవరైనా ఆయన నువ్వేం చేసుకున్నావు?
Babbu గారే.
గల్లా వచ్చి ఇప్పుడు పైసలు ఎందుకు వేసారు ఇప్పుడు?
నువ్వు చూసినావా నేను పళ్ళం కట్టున్నాను?
మళ్ళీ ఎవరు పట్టారు? మా ఇంటికి ఎవరు వచ్చారు? మీరే కదా ఉన్నారు.
Babbu గాడు వలగొట్టినాడు పాపం, ఆయనకేం తెలుసు. ఇగో వాడు ఏం చెప్పిండు చెప్పురా బాయ్. ఇగో మొత్తం ఉన్న ఉన్నట్లు చెప్తున్నాం. ఏం చెప్పిండ్రా న్యూ ఇయర్కి ఏమో చెప్పిండు చెప్పు, ఏం చెప్పిండు?
అవును, న్యూ ఇయర్కి ఆ పటాకులు తీసుకురావడానికి క్రమంటున్నావు.
న్యూ ఇయర్ ఎవరైనా పటాకీలు కొడతాడా?
కొడతారు, ఎందుకు కొడతారు?
చూడు అబద్ధాలు నేర్పిస్తుండు పోరంతో నన్ను.
న్యూ ఇయర్ పటాకీలు కొడతాడా? ఇవన్నీ ఏంది? నాకు అవన్నీ తెలియదు Irfan, నాకు పైసలు తెచ్చి ఫస్ట్.
అన్నీ ఉన్నాయి కదా పైసలు.
ఏది ఇట్లా తీసి మరి ఇట్లనే అవుతాయా?
ఎవరు మేము చేసినామా? చూసిదారా మన మీద వేస్తుర్రా బాయ్, మనల్ని గలీజ్ చేస్తుర్రు.
ఏ ఓ నాన్న అబద్ధాలు ఆడుతున్నావు, మళ్ళా మళ్ళా నా మీద నొక్కుతున్నావు.
అరే
ఆ పోరంతో చేపించి
ఎవడు ఏం చెప్పినావురా?
ఇవన్నీ ఆడించుకుంటాడు, ఇవన్నీ ఇంట్లోకి ఇవన్నీ అని చెప్తానే ఉంటా నీకు.
అరే
ఏది ఆడ
నీ వల్ల నా పేరు ఖరాబ్ అవుతుంది చెప్పుకో.
ఎవరు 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 తీసిండ్రా బాయ్?
అంటే నేను కాదండి.
ఎవరు తీసినప్పుడా?
అరే ఎవరు తీసినట్ట మెల్ల మీ ఇద్దరు తీసి.
అరే న్యూ ఇయర్కి పైసలు జైరా.
ఏ ఏమరా మా పేరేస్తున్నావు?
అవునా, ఎవరు వాళ్ళ కొట్టిరా అది?
అవును నువ్వే.
సరే నేనే వాళ్ళ కొట్టినా.
నాకు ఎవడు వాళ్ళ కొట్టినా నాకు తెలియదు. నాకు ఎవడు వాళ్ళ కొట్టినా తెలియదు. నాకు గల్ల నా పైసలు ఒకదారి వేసి పెట్టు ఫస్ట్.
అక్కడ అక్కనే పెట్టరా.
కాదు ఆయననే ఆయననే
నేను పైసలు జమ చేసుకుంటా. నేను మీకు ఇవన్నీ లాస్ట్ టైం నేను పెట్టలే ఇవన్నీ. నేను పైసా పైసలు జమ చేసుకుంటా. మీరు నన్ను అడగకుండా ఎట్లా ఇస్తారా?
కాదు ఆయననే
ఎవరైనా ఆయన కాదే, నువ్వు కాదండి, ఇంకోరు వచ్చిర్రు.
ఈ Babbu గారే.
అరే మేము బలగొట్టలేమా అంటే ఇగో వీడే అబద్ధాలు.
నువ్వు ఎందుకురా రాణించుకున్నావు? ఇవన్నీ కథలు చేస్తావు అన్ని రాణించుకొని.
నేను జ్వరం వచ్చి వండుకున్నా, నాకు తెలియదు కూడా తెలియదు.
మొన్న అట్లనే టీవీ వాళ్ళ కొట్టినావు, తెచ్చినావా?
ఈయననే
ఆయన
ఆంటీ టీ ఓవర్ వాళ్ళు కొట్టిరండి మొన్న.
ఆయననే వాళ్ళ కొట్టిండు.
మరి అట్లాంటి పనులు తీట పనులు నేనే చేస్తాడు కదా ఆంటీ, నేను చేస్తానా?
ఆడ అది చేసిండు వచ్చి ఇంత పెద్ద బరువు వాడు ఎట్లా మోసిండు?
అరే మోసిందండి, బరువు ఎందుకు ఉంటుంది అది?
అట్లా ఉండు, అట్లా ఉండు.
నా మీద ఎందుకు వేస్తున్నావురా?
ఓ ఏంది మరి?
మరి
ఆమెనా నేర్పించే పోరానికి?
చేసింది అవు అవు ఎవడు చేసిండ్రా మరి?
నేను కొట్టలే కనా? ఏ జర్రా జర్రా నా పదాలు ఆడుకుంటా చెయ్యేస్తా, ఆడెట్లా వేస్తుంది, చెయ్యి ఆడెట్లా వేస్తుంది మరి.
అరే చెయ్యి అయ్యాకరా బాయ్. అరే తీమన్నది నువ్వు, తీమన్నది ఎవడ్రా? న్యూ ఇయర్కి పై.
నేనేది ఏమంటా?
కొట్టిర్రు మంచిగా, మీరిద్దరు కొట్లాడుకుంటారు. ఇప్పుడు నా పైసలు నాకు ఏడికెళ్ళన్నా తెచ్చి నా గల్ల తెచ్చి నా గల్ల
అయ్యో ఆంటీ ఉన్నా ఉన్నట్టు చెప్తున్నా, న్యూ ఇయర్కి పైసలు లేవు.
నేను కాదంటీ,
తెచ్చి గల్లలు వేసేయాలి ఇప్పుడు.
అరే అబద్ధాలు ఆడకరా బాయ్.
ఏ నేను కాదు, నువ్వు అబద్ధాలు.
ఉన్నాయి తీసుకొని గమ్మున వెళ్ళిపోండి.
ఏం తెలుపండి,
నాకు వాళ్ళు గల్ల వాళ్ళ కొట్టా నన్ను వెళ్ళిపోమంటావా?
అట్లుంటది మనతోని.
నా గల్ల వాళ్ళు తెచ్చిచ్చి ఇప్పుడు నా పైసలు వేసి పెట్టు.
వాడు వలగొట్టలే ఆంటీ, చెప్తే ఉంటే నమ్ముతలేరు మీరు.
ఆ నవ్వుతున్నాడు వల్ల నవ్వుతున్నాడు తీసుకొని పైసలు గల్ల వాళ్ళ కొట్టి.
ఎందుకు నవ్వుతున్నారా మరి? వాళ్ళ కొట్టలే కదా.
ఏ నవ్వుతలే, నవ్వినా మామ నవ్వుతలే.
ఇన్ని అర్థమైంది అంటే వాళ్ళ కొట్టిరు.
ఏమో ఇక నాకు తెలియదు, నాకైతే గల్ల తెచ్చిర్రు మీరు.
లే లే లే
ఏ నేను కాదంటే అరే తెచ్చి తెచ్చిరా బేవో.
నేను పైసా పైసా నేను దాచి పెట్టుకొని గల్లలు వేసుకుంటా, మీరు ఏమంతా నాశనం చేసి కూర్చుంటారు వచ్చి. నేను అందుకే చెప్తా, అని తాళం వేసిపోరా ఇంటికి ఎవరిని రానియక అని చెప్తా. ఇట్లా వేసి పెట్టిర్రు, ఎప్పుడు దాచి పెడతారు
మస్తు రోజుల నుంచి దాపెట్టుకుంటున్నాం అది.
ఇగో మేము నిజం చెప్తున్నా వినుండి, మేమైతే వలగొట్టలే, మేము ఉట్టి వచ్చి ఈడ కూర్చున్నాం.
తెలుసా నేను?
బబ్బుగాడే న్యూ ఇయర్కి పైసలు లేవు, ఏదైనా ఒకటి చేయాలి రా బాయ్ న్యూ ఇయర్కి అందరం కలిసి దావత్ చేసుకుందాం అని చెప్తే వాడే వీడు తెచ్చిండు Babbu గారు.
ఇట్లా దొంగతనం చేసి చేయాలా నువ్వు?
మాకు తెలుసా? అరే మనకు తెలుసా రా ఆడ కుండుందని ఎవడు చెప్పిండ్రా?
కాదు Babbu గారే, Babbu గారే చూపించిండు.
ఆ Babbu గారు చెప్పిండు. మరి
Babbu గారు చూపించి నువ్వెందుకు వల్ల కొట్టినావు?
అటు తిరిగి ఇటు తిరిగి నా మీదగా వస్తాడా?
నువ్వెందుకు వల్ల కొట్టినావు చెప్పు నాకు.
అరే మేము పలగొట్టలేమంటే చెప్పురా బాయ్.
ఎప్పుడే ఎప్పుడే అంటే సార్ నిజం చెప్పాలా? అయ్యో నేను చూపించిన, ఈడు వాళ్ళ కొట్టిన, నేను చూపించిన.
ఓ అరే ఇగో అంటే ఇగో ఒప్పుకుంటుగా చూపించినా అని వాడే చూపించిండు, వాడే వాళ్ళ కొట్టిండు.
మీ ఇద్దరు కలిసి నాకు ఇప్పుడు గల్ల తెచ్చిర్రు. మీరు ఏమైనా చేసుకొని నాకు తెలియదు, నాకు గల్ల కావాలా?
వాళ్ళ కొట్టిన ఒప్పుకోరా?
అరే కొట్టిండ్రా బాయ్.
ఏందన్నా నేను పెళ్ళ
వాని మీద ఎందుకు వేస్తున్నావురా? వాని మీద ఎందుకు వేస్తున్నావు?
నువ్వు నా పేరు
తీసిందా వాడు?
పోరా బో అన్న బదలు ఆడి మళ్ళా.
చూపించిందా వాడురా?
ఎవరబ్బాయి వీడే.
అరే నా గల్ల వల్ల కొట్టి వీళ్ళిద్దరు కొట్లాడతారు ఏందిరా మీరు? నాకు అర్థమైతలేదు.
అరే అంటే
నాకు గల్ల తెచ్చిర్రు ఫస్ట్, నాకు గల్ల కావాలి Irfan.
ఆయనతో మాట్లాడను నాకు తెలియదు.
మాకు తెలియదు,
వాడు ఈయనకేం చెప్పిండు నాకు తెలియదు, వీడికేం చెప్పు.
మాకు తెలియదు.
మరి నాకు తెలియదు, నాకు ఇప్పుడు అన్ని ఇంకా సగం పైసలు ఉండాలి, ఇంకా అన్ని కావు, ఇంకున్నాయి పైసలు, ఇంకా ఉండాలి పైసలు, అలా నోట్లు కూడా ఉండే పైసలు ఏం చేసారో నాకు తెలియదు.
ఏ లేకుండా అంటే తెలియదు నాకు.
పైసలు అయితే నాకు కావాలి.
రోడ్లు అప్పుడప్పుడు ఆడు తీసుకునేమో అవసరం లేకపోతే
కళ్ళకి ఎంత తీసుకున్నారు?
నాకు అవసరమే లేదు.
మరి గల్లెలకెళ్ళి లోట్లు ఎడిపోతే మరి మాకేం తెలుసు?
ఏడికి పోయినా నాకు తెలియదు, మీరు తెచ్చిర్రు. మీరు ఎట్లా వల్ల పడతారు మరి? నేను లేని చూసి
అరే మేము బలగొట్టలే, మళ్ళీ చెప్పురా బాయ్,
ఆడు ఆయననే
చెప్పురా బాయ్, చెప్పు. ఎవడు వలగొట్టండి ఆడి?
అరే నువ్వు ఫస్ట్ చేయలేకుండా మాట్లాడరా నేను.
నిజం నిజం చెప్పు, ఫస్ట్ చెప్పు.
ఏంది ఫస్ట్ నుండి చెప్పాలా?
ఎవరు?
ఫస్ట్ వచ్చే ఏమైంది?
చెప్పు మరి.
ఆ నోరు తెచ్చిరానా Irfan కానీ?
ఎవరు ఎవడు తెచ్చిండు? ఆ నాగాడు తీసుకొచ్చిండు.
అవునా? ఎవరు తెమ్మన్నారు?
ఎవరు దమ్మన్నాడు?
ఎవరు తెమ్మన్నారు?
నాకు గారు
ఎవరు తెమ్మన్నారు? నేను అంటే అబద్ధాలు ఆడుతున్నా అంటే నాకు
ఎవరు దమ్మన్నారు రా బాయ్?
అరే ఎవరు తెచ్చిండో ఏం చేసిండో నాకు సంబంధం లేదు.
తెలియదు.
మీరు ఎందుకు వచ్చి మరి కథలు చేస్తున్నారు?
ఎవరి కథలా వాని అడుగు.
ఇంటి దాకా వచ్చి మిమ్మల్ని ఇంటికి రావు రావాలి అంతే పోవాలి. ఇవన్నీ ఏడునే మూలకని తెచ్చి బయట పడేది నాకు.
మా మీద ఎందుకు అంటున్నావు అంటే మొత్తం మా మీద వేస్తున్నావు, వానికి అడుగు.
ఏమైంది అంత కథ? వాళ్ళు నేనే తీయలేదు అంటున్నారు. ఎవరు తీసారు మరిగా?
అరే నాకు చేతన అయితలేదు, నేను లేచిన గల్ల వాళ్ళ కానీ నాకు తెలియదు, వాళ్ళ పైసలు గల్ల వలగొట్టింది కూడా నాకు తెలియదు అంటుంటే.
అరే
ఇప్పుడు గల్ల వాళ్ళ కొట్టు, రేపు అల్మారి వాళ్ళ కొట్టుర్రి, సరేనా? రేపు అల్మారి వాళ్ళ కొట్టండి. ఎప్పుడు వస్తావు?
ఆయననే,
ఇవే కథలు చేస్తావు బయటికి వస్తే?
ఈయననే.
ఎవరైనా ఆయన కాదంటాడు, నువ్వు అంటావు. నీకైతే తెలివి లేదా చిన్నపిల్లలు పట్టుకొని చేయడానికి ఇట్లా?
ఏమైందా అంటే నేను అరే Babbu యాక్టింగ్ చేయకరా బాయ్.
తెలియలేదా?
చిన్నపిల్లలను పట్టుకొని ఏమో అన్ని చేస్తుంటావు.
అసలు నాకు తెలియదా? అసలు నాకు తెలియని తెలియదు. ఇగో వీడియో తీసుకొచ్చి
తెలియదు మరి మాతో ఎందుకున్నా అంటే?
నేను ఎన్ని సంవత్సరాల నుంచి దాచిపెట్టుకుంటాను.
అరే నేను ఆడ కూర్చున్నా, నేను ఇగో వీళ్ళే తెచ్చిర్రు, వీళ్ళే వాళ్ళ కొట్టిర్రు.
సరే వీడియోలు ఉంటాయి కదా చూసుకోమను.
అరే చెప్పురా బాయ్, ఉన్నది ఉన్నట్టు చెప్పు.
సరే మరి ఆమెకి ఎందుకు సపోర్ట్ చేస్తున్నావు?
ఎవరు?
ఆమెకి
మా చిన్న పొరను తీసుకొచ్చి నువ్వేగా చూపించింది, ఎవరికన్నా తెలుసా?
నేను ఎందుకు వచ్చిన? ఆవు
చూపిస్తే ఆయనకి లవ్వని కూడా లవ్వదు గల్లా.
ఇగో వీడియో పట్టుకొచ్చి వీడియోలో చూడు కావాలంటే.
అని గల్ల లవ్వని కూడా లవ్వదు.
ఎవరు పట్టుకొచ్చిండ్రా?
మీరే ఏం చేసారో నాకు తెలియదు.
నువ్వు ఈడు నువ్వు
ఎవరు? గల్లా గురి కూడా ముట్టలేను నేను ఒక్కసారి కూడా.
మస్తు అర్థమవుతుంది.
నాకు తెలియదు Irfan, నాకు గల్ల తెచ్చి నా కళ్ళ మస్తు పైసలు ఉండే, ఇంకా పైసలు కూడా తక్కువ కనిపిస్తున్నాయి.
అది వీడే వీడే.
జేబులలో పెట్టుకున్నామో తీసేయరు పైసలు,
అమ్మే అమ్మా
ఎవరు తీయలేరా అంటే పైసలు?
అమ్మో,
తీసేయరు పైసలు తీసిరు.
చూసుకోమా.
చూసుకో మళ్ళీ చూసుకో, దేవుడు
కరా చూస్తే కరా కరా నువ్వు ఎట్లా వాళ్ళ కొడతావు?
చూడు చూడు మరి అన్ని అబద్ధాలు చెప్తుండు. చూసుకో
చూడు,
ఉన్నాయి జేబులో.
ఏదో చూడు, చూసుకో.
చూసుకో.
నువ్వు ఎట్లా వాళ్ళ కొడతావు గల్ల? నీకు ఎట్లా లేచిందా గల్ల?
వీళ్ళే, ఈయననే చూపిస్తుండు.
ఆయన వల కొట్టమన్నాడా? ఆయన వల కొట్టమా?
అవును కాదు ఆయననే.
నువ్వు వల కొట్టినావు కదా? మళ్ళీ అవునంటే కాదంటావు.
అరే నువ్వేంట్రా నా పేరేస్తున్నావు?
ఏంది ఇది?
నువ్వు ఆయన చేతిలో ఇప్పుడు బాగా వేసినావు, మళ్ళీ ఎవరు వల కొట్టిన వాళ్ళే?
మరి వాడేమన్నా మరి వాడేమన్నా దొంగలా అంటే జేబులున్నాయి గీబులున్నాయి అంటే వాడి కోపం రాదా మరి?
అరే అవన్నీ ఏంది మరి కథలు?
మరి ఏమన్నా వేసుకున్నావు జోబులో వేసుకున్నా మెల్లగా
నేను పొద్దున్న నుంచి పని పని వేసేస్తాను, నువ్వు వచ్చే వరకు ఇట్లా వేసి పెడతారు అన్ని.
అన్న అన్న ఇగో మాకు అవసరానికి కానీ మేము అట్లా దాపెట్టుకుంటాం.
మెల్లగా పడేసిండు.
మీరు న్యూ ఇయర్ అవి ఇవి అని చెప్పి ఇట్లా వలగొట్టద్దు.
అరే నేను నేను ఎందుకు నేను వడగొడతాను అక్క, ఎన్నిసార్లు వచ్చిన ఇంటికి నేను అవన్నీ లెక్కలు చేస్తానా నేను?
అన్ని మీరు
మరి ఏంది బాబు ఇది?
ఇగో నేను పో.
వలగొట్టిన పోరని పేరే వేస్తున్నారు అంతా.
అరే మేము ఎందుకు వడగొడతామంటే
తెలివిలో ఇంత పెద్దగా చిన్న పోరని మీద వేస్తున్నారు అన్ని.
ఆ పోరడే వేసిండంటే తెలివి లేదు అనుకుంటా కానీ మస్తు తెలివి దానికి.
అరే పోర పోరడు ఎట్లా చేస్తాడు రా
ఏం Irfan ఇట్లాంటి లెక్కలు కూడా చేస్తున్నావా?
పోరడే వేసిండు.
దొంగతనాలు చేస్తున్నావా నువ్వా? మీ డాడీ ఫోన్ చేస్తున్నావు, మీ డాడీ చెప్తానే.
ఈయననే, ఈయననే, బాబుగాడే
Babbu వాడు అరే గాడే గిట్ట చక్కగా మాట్లాడు, అర్థమైందా?
మరి? వాని పేరు ఎందుకు అంటున్నావు రా బాయ్? మరి వాడు చెయ్యరు.
మరి ఆడే వేసిండు అన్నీ.
అరే గల్లగురికి ఒకటి తీసుకొచ్చి వాడు చేతనైతే ఆంటీ ఈడగా పట్టుకొని వచ్చిండు.
వాడే.
ఇప్పుడు నీ పేరు నాటకాలు చేస్తుండగా. అరే బాయ్ అంతా మనం ఇది చేస్తూ మనం పోదాం పారా బాయ్ నడు.
ఆగండి ఫస్ట్ మీరు ఇవన్నీ పైసలు ఇన్నే ఉండే, నా ఇంట్లో ఉండే పైసలు ఏమైనా?
ఆగు.
ఆ చూసుకో అంటే ఎవరి దగ్గర లేవు పైసలు.
పైసలు ఇంట్లో ఉండాలా?
చూసుకో.
ఇక్కడ రాను, నేను జేబు చెక్ చేస్తారా? పైసలన్నీ తీసుకొని నాటకాలు చేస్తున్నారు అన్ని.
ఆయన ఏంది దాచుకుంటాడు?
కదా?
Irfan ఇట్రా.
దూకేరు గోడ దుమ్ము కొట్టి కళ్యాణ దొంగ.
Irfan
నువ్వు దాచుకున్నావు, తీయలేదన్నావా? గల్ల వాళ్ళ ఓట్ల.
ఏ వాడు తీసుకోడు, వాడు మంచోడాడు.
Irfan చూద్దాం.
చూడు లేవు అంతా పైసలు.
చూడు, ఎన్ని పైసలు జమ- ఎట్లా- ఎట్లా- ఎట్లా పెట్టుకున్నావు చూడు.
ఏయ్. ఏ వాడి నీ కావా మామ పాత పైసలు అని
పాత పైసలు అన్ని తీసుకొని అన్ని పైసలు ఎక్కడ నీ జేబులో ఉన్నాయి, నీ జేబులో
వెనకాల వేసుకొని వస్తున్నాడు మళ్ళా.
మీరు కూడా
నీ జేబులో
నేను ఎందుకు తీసుకుంటా అక్క?
పైసలు తీసుకున్నావా మామ నువ్వు?
కాదు.
మరి జేబులో ఎందుకు వేసుకున్నావు?
గోళీలు తీసుకున్నా పైసలే కదా అవి.
ఆ, మరి ఏమి రాని అన్న బదలాడుతావు, అబద్ధాలు ఆడుకుంటా నిన్న ముఖం చూస్తున్నావు మళ్ళా.
తీసుకొని జేబులో
నవ్వుతురావు.
అగో ఏంటి అర్థమవుతుంది? ఓరాల కొట్టిందంటే
అరే, పలగొట్టింది ఆడే, పలగొట్టింది ఆడే, కానీ పైసలు ఎప్పుడు లేపేసింది తెలియదు నాకు.
పైసలు ఇట్లా కూడా చేస్తాను నేను. మమ్మీ చెప్తా నాకు ఫోన్ చేసి, మీ మమ్మీ చెప్తా జరా.
అరే ఆ Babbu గాడి మా పాత పైసలు అని చెప్పాం రా బాయ్, మన పాత పైసలు అవి.
ఎక్కడి నీకు పాత పైసలు ఎక్కడి?
పైన మా ఇంట్లో ఉంది.
ఎక్కడి? మీ ఇంట్లో ఉన్నాయా? మీ ఇంట్లో గల్ల లేదా? మీ ఇంట్లో వాళ్ళు కొట్టొద్దా మరి?
నా ఇంట్లో ప్లాస్టిక్
వీడు అంతా మా పేరు వేస్తుండు.
పైసలను ఒకదారి పెట్టు.
నేను తీసుకోవాలంటే చెక్ చేసుకో మొత్తము.
ఇవన్నీ నీరు ఒకదారి పెట్టు ఫస్ట్.
నడు.
ఇవన్నీ
అరే, నడు,
అరే, మేము తీయలే.
నేను పోనీయా అక్కడ. ఇవన్నీ ఇవన్నీ తీసేరు ఇవన్నీ.
ఎవరు తీస్తారు అనుకుంటున్నారు ఈ చెత్త మొత్తం?
నేను పొద్దంతా పని వేసి వస్తా, మీరు ఇవన్నీ వేసి ఏందనుకుంటున్నారు? ఇవన్నీ తీరు
నేను చేయలే, మాకు తెలియదు, Babbu గారు చేసి.
ఫస్ట్ ఇవన్నీ తీరి, నేను పని వేసి వస్తే పొద్దంతా నేను ఇంట్లో ఉంటా అనుకుంటుందా?
చెప్పిండు.
Babbu చెప్తా, నువ్వు చేస్తావా? Babbu పిచ్చాడు, నువ్వు పిచ్చాడు బా.
ఇప్పుడు పైసలు జేబులు వేసుకుంటారా, మెల్లగా ఎప్పుడు లేపేసిండో తెలియదు. వాని కూడా తెలుసు యాక్టింగ్ చేస్తున్నాడు. నీకు తెలియదా?
ఆ, తెలియదు.
అరే, అరే, ఆ మామ అని కూడా తెలుసు అబద్ధం చెప్తుండు. ఏయ్ అన్ని ఏయ్ అడుగు అడుగు, తెలియదా అరే నీకు అబద్ధం అని పోరని చూసి.
నాకేమన్నా చేసుకోరి, నాకు తెలియదు. ఫస్ట్ ఇదంతా నాకు సాఫ్ చేసిర్రు. నా పైసలు నాకు కరెక్ట్ ఉండాలి.
మా అమ్మ కామా ఆమె కూడా తెలుసు.
ఏంది? మరి ఆయన తెలుసు, వీళ్ళు మనమేం చేసి
తెలుసా మీకేం తెలుసు?
ఆ గల్ల వల కొడుతుంది, అందరు తెలుసు.
తెలుసా?
నేనే కింద వాటిని కింద ఇంట్లో కూర్చోమన్నా.
నర్రాబాయ్ నర్రాబాయ్ మనం పోదాంపా.
ఏం యాక్టింగ్ చేసిర్రు?
కావాల్సి మనం తీసుకో, వేసుకో, జేబులో వేసుకో, జేబులో వేసుకో, జేబులో వేసుకో, మనం వెళ్ళిపో.
అరే నిజంగా తీసుకోరా పైసలు, నిజంగా తీసుకోరా. తీసుకోరా బయట.
ఏ, ఏమైంది జో ఉన్నాయా జోబులో?
జోబులో వేసుకుని పైసలు.
తొక్కొద్దు.
మెల్లగా తీసి ఇంకిల్ల పెడుతున్నాడు ఇలా సోఫాలా. మస్తు హుషారు నువ్వు.
ఏయ్, అరే రే, పోతున్నాడు.
ఏడి పోతున్నావురా?
అరే సారీ మామ, మనం కూడా చేద్దాం వాళ్ళ మీద వీడియో జరా, మనం చెప్పలేదు కదా, చేద్దాం, మనం కూడా చేద్దాం, దా.